ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసరికి ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్ అండి.
ఓకే.
ఇదిగోండి చూసుకోవచ్చు. ఇది కూడా సింగిల్ డిజైన్ అండి. మీ ముందు వేసే కలర్స్ మళ్ళీ ప్లస్ కూడా.
బోర్డర్ కూడా మీడియం బోర్డర్ అండి.
ఇది సింగిల్ డిజైన్ ఉండడం వల్లే మనకు ఆఫర్ వచ్చిందండి. ఇంకా బల్క్ లో తీసుకుందాం.
ఓకే.
అది కూడా మీకు ఒకటి ఓపెన్ చేస్తాను, చూసుకోవచ్చు.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అండి.
ఓకే.
ఇంకా ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే. ఇది కూడా అంటే ఇది కూడా చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్ అండి.
డిజైన్ కూడా చాలా బాగుందండి.
వన్స్ మీరు మిస్ అవుతే మళ్ళీ ఎప్పుడు వస్తాయో చెప్పలేం.
అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజెస్ వచ్చేస్తాయి.
ఇదిగోండి సేమ్ ఇంక ఇయ్యనండి. మీకు ఇది నాకు చెప్పినట్టే కింద వేసిన కలర్స్ మల్టిపుల్స్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇలా బండిల్స్ చూసుకోవచ్చు. బండిల్కి వచ్చేసరికి మల్టిపుల్ ఇస్తాడు మళ్ళీ అందులోనే. మీకు 4 కావాలంటే 4, 5 కావాలంటే 5, 8 కావాలంటే 8, అలాగైనా తీసుకోండి. ఇవన్నీ మీరు షాక్ అయిపోయే ప్రైస్ అండి. 3 sarees 900 only.
Okay. 3 saris 900 ఇవి కూడా.
Only just 3 sarees.